పెద్ద బాబు అండర్ గ్రాడ్‌కి ఆస్ట్రేలియా వెళ్ళాడు.
Okay.
అక్కడ చదువుకుంటున్నాడు. ఊరికే మెన్షన్ చేశాను. రేవంత్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. Sem exams.
Okay.
Revanth uni టాపర్‌గా రావాలి వస్తాడు. ఆహ్, యూని టాపర్‌గా వస్తాడు. అట్లా అని చెప్పి నేను మెన్షన్ చేశాను. సమ్ యూనిలో అంటే నేను ఎగ్జామ్స్‌లో అని పర్టిక్యులర్‌గా మెన్షన్ చేయలేదు. యూనివర్సిటీ టాపర్‌గా వస్తాడు.
Right.
యూనివర్సిటీలో ఎలక్షన్స్ జరిగినాయి మ్యామ్. సో, అసలు ఫస్ట్ ఎళ్లి three two I mean ఎళ్ళే four months అవుతుంది.
Ah.
ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది. అండ్ సెమిస్టర్ ఫస్ట్ సెమిస్టర్ వాడిది జరుగుతుంది. ఎలక్షన్స్‌లో అసలు కంటెస్ట్ చెయ్యాలి అని కూడా వాడు అనుకోలేదు. కంటెస్ట్ చేస్తే I think ఒక seven eight people I mean students contest చేస్తే సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ మెజారిటీతో టూ పొజిషన్స్‌లో వాడు ఎలక్ట్ అయ్యాడు. <laughs>
Get that.
ఒకటి, ఒకటి యూని ట్రెజరర్‌గా, ఇంకొకటి ఈవెంట్ ఆర్గనైజర్‌గా. సో, ఈ రెండిటికి
Look
ఇందాక కార్తీక్‌కి ఫోన్ చేశాను. పార్ట్ టైమ్ జాబ్ కోసం నేను కూడా వాటర్ గ్లాస్ పెట్టానమ్మా.
very good.
అది జా జాబ్ వచ్చింది. అది రేపు ఎప్పుడో చెప్దాం అనుకున్నా.
Congratulations.
తను
Amazing రాజు గారు. ఇంకా మనం మిరకల్స్ మిరకల్స్ ఇంకా బ్రెయిన్లోకి పెట్టలేదు.
హ్మ్. అవును. హ్మ్. ఒక టూ డేస్‌లో నేను కూడా న్యూ వెహికల్ తీసుకుంటున్నాము ఒకటి.
కంగ్రాచులేషన్స్. అమేజింగ్. మనకి మెటీరియల్ స్పేస్ ఉంది కాబట్టి కొత్తది తీసుకుంటాం అంతే.
అవును.
ఎస్ తేజ గారు చెప్పండి. Love you
Yeah! I am sorry. I am sorry. Please forgive me. Thank you. I love you ma'am.
so much.
Actually ఆహ్, సీ ఇది చాలా రాండమ్‌గా నాకు మీ యూట్యూబ్ ఇవి నాకు కనిపించడం జరిగింది. సో, చాలా స్పిరిచ్యువల్‌గా కనెక్ట్ అయ్యి ఉంటాను. బట్ I don't know అది మీరు చెప్పే విధానం అది I just want to connect with her అని నాకనిపించింది. సో, నేను క్లాసెస్ స్టార్ట్ అవ్వక జాయిన్ అవ్వక ముందు నుంచే నేను మధ్య మధ్యలో మీ వి యూట్యూబ్ వీడియోస్ అవి చూస్తూ ఉండేదాన్ని.
Okay.
బట్ నెవర్ నేనెప్పుడు ఏమి చేయలేదు. ప్రాక్టీసెస్ చేయలేదు. బట్ ఆహ్, అసలు జరుగుతూనే ఉన్నాయి మ్యామ్ మిరాకిల్స్. జరుగుతూనే ఉన్నాయి. ఆహ్, three three four days back actually ఆహ్, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ ఆ టైంకి డోర్ బయట ఒక బటర్‌ఫ్లై వచ్చి డోర్‌ని ఆనుకునుంది.
Look at
so, some some guests వచ్చారు. నేను డోర్ ఓపెన్ చేసిన వెంటనే I saw the butterfly. Oh my God! Butterfly డోర్‌కి ఆనుకునుంది. సీ సీ నేను బాబా గారిని చాలా ప్రే చేస్తాను. ఐ స్ I said బాబా వచ్చావా ఇంటికి? సో యాహ్!
వచ్చారు. <laughs>
సో, ఆహ్, గెస్ట్స్ వచ్చారు. మాట్లాడాము. They were like వాళ్ళు డిన్నర్‌కి ఇన్వైట్ చేస్తే మేమందరం కలిసి బయటికెళ్ళటం జరిగింది. ఎళ్లి టెన్ థర్టీ, లెవెన్ ఓ క్లాక్‌కి బ్యాక్‌కొచ్చాం. It was still on our door. It was still on our door.
Look at that. <laughs>
So, door open చేసి ఇంకా ఇక్కడే ఉన్నారా బాబా మీరు అని చెప్పి నేను డోర్ ఓపెన్ చేశాను. It was like ఫోర్స్‌ఫుల్‌గా ఇంట్లోకొచ్చింది మ్యామ్. ఫోర్స్‌ఫుల్‌గా.
Yes.
And <chuckles> చాలా చాలా ఆనందమేసింది.
Mm.
ఆ రోజంతా ఇంట్లోనే, ఇంట్లోనే ఎంత ఆనందమేసిందంటే అండ్ క్రియేషన్ బుక్ లైక్ నేను క్లాస్ స్టార్ట్ అవ్వకముందే మీరు జస్ట్ చెప్తుంటే నాకు ప్రొసీజర్ కూడా తెలీదు మ్యామ్. నేను ఊరికే ఒక బుక్‌లో నాకు కావాలి అనుకున్నది మీరు చెప్పినట్టే స్టోరీ లాగా ఎలాబొరేట్ చేస్తూ రాస్తూ ఉన్నాను.
ఓకే.
పెద్ద బాబు అండర్ గ్రాడ్‌కి ఆస్ట్రేలియా వెళ్ళాడు. అక్కడ చదువుకుంటున్నాడు. So, I was just like ఊరికే మెన్షన్ చేశాను. రేవంత్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. Sem exams.
Okay.
Revanth uni టాపర్‌గా రావాలి వస్తాడు. ఆహ్, యూని టాపర్‌గా వస్తాడు. అట్లా అని చెప్పి నేను మెన్షన్ చేశాను. సమ్ యూనిలో అంటే నేను ఎగ్జామ్స్‌లో అని పర్టిక్యులర్‌గా మెన్షన్ చేయలేదు. యూనివర్సిటీ టాపర్‌గా వస్తాడు.
రైట్.
యూనివర్సిటీలో ఎలక్షన్స్ జరిగినాయి మ్యామ్. సో, అసలు ఫస్ట్ ఎళ్లి three two I mean ఎళ్ళే four months అవుతుంది.
ఆ!
ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది. అండ్ సెమిస్టర్ ఫస్ట్ సెమిస్టర్ వాడిది జరుగుతుంది. ఎలక్షన్స్‌లో అసలు కంటెస్ట్ చెయ్యాలి అని కూడా వాడు అనుకోలేదు. కంటెస్ట్ చేస్తే I think ఒక seven eight people I mean students contest చేస్తే సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ మెజారిటీతో టూ పొజిషన్స్‌లో వాడు ఎలక్ట్ అయ్యాడు. <laughs>
Get that.
ఒకటి, ఒకటి యూనిట్ ట్రెజరర్‌గా, ఇంకొకటి ఈవెంట్ ఆర్గనైజర్‌గా. సో, ఈ రెండిటికి I was like see అసలు నువ్వు కంటెస్ట్ చేసావా?
Look
నాకు కంటెస్ట్ చేస్తున్నట్టు కూడా నాకు తెలీదు. నాకు కాల్ చేసి ఆ మె అదేదో ఆ మెయిల్ నాకు ఫార్వర్డ్ చేసాడు. ఏంటమ్మా ఇది అని చెప్పి చూసి నేను చదవంగానే I was like sixty nine percent majority. Oh my God! Thank you so much అనుకున్నాను. <laughs> Miracles ma'am.
very very love you so much.
హా!
Thank ఇన్ని మిరకల్స్ బాబా కనిపించడం అనేది, బటర్ఫ్లై అనేది. God can take any form, God can give any anything, any messages. That is the most important faith. మనం భయాన్నన్న నమ్ముతాం కానీ గాడ్ నమ్మం, ఫెయిత్ని పట్టుకోం. So faith is butterfly. Butterfly పట్టుకుంటే చాలు, గాడ్ మీ పక్కన ఉన్నట్టే అర్థం. ఎస్ రాజు గారు.
అమ్మా I'm sorry, please sorry, thank you, I love you. నేను యాక్చువల్ మనసులో అనుకుంటున్నా మాట్లాడాలి అమ్మా అని. మీరు యాక్చువల్ నాకు ఈ రుద్రం వల్ల వాయిస్ చాలా స్ట్రెయిన్ అయ్యి నేను ఎవ్రీడే వెళ్ళినప్పుడు నాకు భజన్స్ పాడడానికి ఎనర్జీ సరి సరిపోకపోతే నేను యూనివర్స్ని అడిగితే ఆ భజన్ టైంకి అసలు సూపర్ వచ్చేదమ్మా.
అంతే.
వాయిస్ సూపర్. వేరే వాళ్ళని అడిగితే ఏమైనా చేంజ్ ఉందంటే అసలు ఏం చేంజ్, సూపర్ వస్తుందని చెప్పారు. అట్లా చాలా భజన్స్ అట్లా వచ్చాయి. మళ్ళీ ఏంటంటే యూనివర్స్ డివైన్ ఇక్కడున్న సోల్స్ అందరినీ ఎంత ప్రేమించాడో అని అర్థమవుతుంది నాకు. ఒక్కొక్కరు మాట్లాడుతుంటే వాళ్ళు ఎంత ప్యూర్ ఆఫ్ మైండ్ ఉంది, ఎంత కనెక్టెడ్ అయి ఉన్నారు డై డివైన్ కి. అసలు వీళ్ళందరినీ సెలెక్ట్ చేశాడమ్మా. ఎందుకంటే లక్షల మంది ఉంటారు, కొంతమందినే ఇక్కడ దాకా తీసుకొస్తున్నాడు డివైన్.
సెలెక్ట్ చేశాడు వీళ్ళందరినీ. వెరీ ప్యూర్ అమ్మ, వెరీ సూపర్ సోల్స్ వీళ్ళంతా. అసలు ఇది రావడమే, మీతో కనెక్ట్ అవ్వడం, సబ్జెక్ట్ రావడమే అది ఎంతో సుకృతం ఉంటే తప్ప జరగదు నాకు అనిపిస్తుంది. అయితే నే- ఇందాక కార్తిక్కి ఫోన్ చేశాను. పార్ట్ టైం జాబ్ కోసం నేను కూడా వాటర్ గ్లాస్ పెట్టానమ్మా.
Very good.
అది జా జాబ్ వచ్చింది. అది రేపు ఎప్పుడో చెప్దాం అనుకున్నా.
Congratulations.
తను
అమేజింగ్ రాజు గారు. ఇంకా మనం మిరకల్స్ మిరకల్స్ ఇంకా బ్రెయిన్ లోకి పెట్టలేదు.
మన- ఒక టూ డేస్ లో నేను కూడా న్యూ వెహికల్ తీసుకుంటున్నాము ఒకటి.
కంగ్రాచులేషన్స్, అమేజింగ్. మనకి మెటీరియల్ స్పేస్ ఉంది కాబట్టి కొత్తది తీసుకుంటాం అంతే రాజు గారు, అంతే.
అసలు అందుకే డివైన్ కి నేను నా ఇష్ట దైవానికి ఎన్ని లక్షల సార్లు కృతజ్ఞత చెప్పినా తక్కువమ్మా. ఎందుకంటే ఇన్ని రోజులు తను ఇచ్చింది వేరు, ఇప్పుడు ఇచ్చింది వేరు. మీ అటువంటి అద్భుతమైనటువంటి సోల్ని అసలు కనెక్ట్ అవ్వడమే అసలు నా జన్మకు ఇంకా నేను ఇంకా ఇంకో కోరిక ఉందా నాకు అనిపిస్తుందమ్మా. ఇంకా ఏ కోరిక అయినా చిన్నదే నా దృష్టిలో. మీరు చాలమ్మా, నేను చెప్తున్నా. మీరు కనెక్ట్ అయినంటే ఆయన కృప ఎంత ఉందో నాకు అర్థమైపోతుంది. ఇవన్నీ మేనిఫెస్టేషన్ అంటారా అమ్మా, మామూలుగా ఉండదు, అది మాత్రం సత్యం. ఏదైనా సాధించవచ్చు
అమేజింగ్
అమ్మా.
గారు.
ఒకటమ్మా, నెక్స్ట్ సీన్ అన్న అతను కూడా ఒకటి చిన్న పాడించండి, ఒకటి పాడతాను నేను అమ్మా.
రెండు రోజులు అయిపోతుంది.
నందీశ్వరా హే నటరాజా, నందీశ్వరా హే నటరాజా, నందాత్మజా హరినారాయణ నారాయణ హరినారాయణ నందీశ్వరా హే నటరాజా, నాగాభరణ నమః శివాయ, నాదస్వరూప నమో నమో నారాయణ హరినారాయణ నందీశ్వర హే నటరాజా, నందాత్మజా హరినారాయణ. అమ్మ thank you, thank you అమ్మ. పాదాభివందనాలమ్మ, పాదాభివందనాలు తల్లి. జై శ్రీరామ్, జై సాయిరామ్.
Love you, love you so much.
<laughs>